బెంజమిన్ నెతన్యాహుపై అరెస్ట్ వారెంట్. ఎవరు బెంజమిన్ నెతన్యాహు నెతన్యాహు అంటే ఇజ్రాయెల్ పిఎం, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుపై అరెస్టు వారెంట్ జారీ చేసింది International Criminal Court. International Criminal Court, అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు హేగ్లో ఉంటుంది, ఇది నెదర్లాండ్లో. అయితే ఈ మధ్యకాలంలో హమాస్ టెర్రరిస్టుల మీద బెంజమిన్ నెతన్యాహు, అంతేకాకుండా ఇజ్రాయెల్ అటు పాలస్తీనా మీద ఇటు ఇరాన్ మీద యుద్ధం ప్రకటించి యుద్ధాలు భీకరంగా సాగిస్తుంది, కొనసాగిస్తుంది. గాజానైతే గజగజ వణికిస్తుంది ఇజ్రాయెల్. ఇక దీంతో అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేసింది. చెప్తే ఏంటలేడు, ఎంతమంది చెప్పాలి అనుకుంటూ. ఐసీసీ తీరును ఖండించిన బెంజమిన్ నెతన్యాహు, ఎట్లా అరెస్ట్ వారెంట్ జారీ చేస్తారంటూ సీరియస్ అయ్యారు బెంజమిన్ నెతన్యాహు. గురువారం అరెస్ట్ వారెంట్లు జారీ చేసింది. ఏ వారం అయితే ఏ వారం. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి, ఇజ్రాయెల్ రక్షణ శాఖ మాజీ మంత్రి యోవ్ గల్లాంట్తో పాటు పలు పలువురు హమాస్ నేతల పైన కూడా, ఇవి ఇక్కడ చూడొచ్చు మనం, హమాస్ నేతల పైన కూడా అరెస్టు వారెంట్ జారీ చేసింది. అంటే పాలస్తీనాకు సంబంధించిన నేతలు ఎవరంటే హమాస్ నేతలు, వాళ్ళ మీద కూడా అరెస్టు వారెంట్లు జారీ చేసింది. వాళ్ళైనా బెంజమిన్ నెతన్యాహు అయినా ఆ దేశం దాటి బయట ఎక్కడైనా అడుగు పెడితే అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసేందుకు అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఐక్యరాజ్య సమితికి సంబంధించినంత సెక్యూరిటీ అదుపులోకి తీసుకుంటుంది. బెంజమిన్ గల్లాంట్ గాజాలో మారణ హోమం సాగించారని, మానవత్వంతో కూడిన మానవత్వంతో దాడి చేశారని ఐసిస్ అమానవత్వం హత్యలు చేయటం, సాధారణ ప్రజలు వేధించడం వంటి అమానవీయ చర్యలు పాల్పడ్డారని ఆరోపించింది. గాజాలో ప్రజలకు ఆహారం, నీరు, ఔషధాలు, విద్యుత్, ఇంధనం, ఇతర నిత్యావసరాలు అందకుండా ఆంక్షలు విధించారని, అమాయకుల మరణానికి కారకులయ్యారని మండిపడింది ఐసీసీ, ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు. వీళ్ళ చర్యల వల్ల ఎంతోమంది మహిళలు, చిన్నారులు బలయ్యారని ఉద్ఘాటించింది. పౌష్టికాహారం, నీరు అందక డీహైడ్రేషన్తో పసిబిడ్డలు మరణించారని పేర్కొంది. నెతన్యాహు గల్లాంట్ ఉద్దేశపూర్వకంగా సామాన్య ప్రజలపై ఈ విధంగా దాడులు చేశారని ఆధారాలు ఉన్నాయని గుర్తించామని వివరించింది. గాజాలో నెలకొన్న మానవతా సంక్షోభానికి నెతన్యాహు, గల్లాంట్ బాధ్యత వహించాలని తేల్చి చెప్పింది. యుద్ధ నేరాల్లో నెతన్యాహు నిందితులని స్పష్టం చేసింది. గాజాలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవైవ తేదీ దాకా నెలకొన్న పరిణామాలను పరిగణలోకి తీసుకున్న అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు నెతన్యాహు, గల్లాంట్పై అరెస్టు వారెంట్లు జారీ చేసిన జారీ చేసింది.
ఈ భీకర యుద్ధానికి, ఈ సంక్షోభానికి కారణమైన హమాస్ నేతలపైన కూడా అరెస్ట్ వారెంట్ జారీ చేస్తుంది. ఈ వార్త రాసినట్టుగా వీళ్ళు ఇక్కడ అదే స్టోరీ ఉంది, ఇక్కడ అదే స్టోరీ ఉంది అన్నట్టు అట్లా. సో కొద్దిగా ఎయిటింగ్లో తీసేస్తే అయిపోయేది, ఎయిటర్ చూసుకుంటే దాంతోపాటు చూస్తే బాగుండేది. అప్పుడే ఏం జరగచ్చు అప్పుడు ఏం జరగచ్చు అంటే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి, రక్షణ శాఖ మంత్రి, మాజీ మంత్రిపై అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్టు వారెంట్లు జారీ చేయడం ఇప్పుడేం జరుగుతుందన్న చర్చ మొదలైంది. ఎందుకంటే ఈయన కూడా సీరియస్గా తీసుకున్నారు బెంజమిన్ నెతన్యాహు. అసలు ఇప్పుడు ఏం జరుగుతుందన్నట్టు చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ ప్రపంచ దేశాధినేతలు వారికి మద్దతుగా ఇవ్వడానికి వీల్లేదన్నట్టు, ఎందుకంటే ఏకంగా అరెస్టు వారెంట్ జారీ చేశారు కదా, అట్లా నిందితులుగా మారారు అన్నట్టు. అంతర్జాతీయంగా నెతన్యా నెతన్యాహు కావచ్చు, గలాంట్ ఒంటరవుతున్నారు. చివరికి గాజాలో కాల్పుల విరమణ ప్రారంభించే ప్రయత్నాలు మరింత సంక్లిష్టంగా మారుతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ బెంజమిన్ నెతన్యాహుపై అరెస్టు వారెంట్కి సంబంధించి. దీని మీద మరి ఎంతవరకు దారితీస్తారు? ఎందుకంటే ఇప్పటికే ట్రంప్ గెలిచారు యుఎస్ ప్రెసిడెంట్గా. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఇజ్రాయెల్ వర్సెస్ పాలస్తీనా వార్ ఎటు పోతుంది, ఏం జరుగుతుంది, దాంతోపాటు ఉక్రెయిన్ రష్యా వార్ ఏం జరుగుతుంది, అంతేకాకుండా తొడలు కొడుతున్నాయి కొన్ని దేశాలు, అటు ఇరాన్ కావచ్చు, అంతేకాకుండా కొరియాలో కిమ్ జోంగ్ కిమ్ జోంగ్ ఉన్ కూడా తొడలు కొడుతున్నారు. మరి చూడాలి ఇదంతా ఎక్కడి వరకు దారితీస్తుంది అన్నది వేచి చూద్దాం. Thank you and all.